దక్షిణ భారతదేశంలోనే అతి ప్రాచీనమైన కోట Gooty Fort అండి. సో ఈ ఫోర్ట్ గురించి ఈ దగ్గర దగ్గర ఎనిమిది వీడియోలు రికార్డ్ చేసి చాలా క్లియర్గా మీకు అందించడం జరిగింది. ఇంకా ఒక నాలుగైదు వీడియోలు వస్తాయి, తప్పకుండా మన వీడియోస్ చూడండి. ఫోర్ట్ మొత్తం మీకు చూపిస్తాను, ఖచ్చితంగా మీకు నచ్చుతాయి ఈ వీడియోస్ అని. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Let's start. దగ్గరికి వచ్చామండి. ఇక్కడ నుంచి చూస్తే చాలా బాగుంది నాకు తెలిసి అండి. అదిగో ఇక్కడ నుంచి ఇదో వ్యూ పాయింట్ అండి. సో ఇదిగో చూసారు కదా, సో కిందకు ఉందన్నమాట ఇదంతా, ఇది ఒక వ్యూ పాయింట్ అన్న లెక్క అన్నమాట. సో సో ప్రతి కొండకి దారి ఉందండి, మొత్తం రక్షణాత్మకమైన దారి కట్టారు వాళ్ళు. చూసారు కదా, కనిపిస్తుంది కింద, అంటే చైనా వాళ్ళు ఉంటారు చూసారా, ఆ టైప్లో ఉందన్నమాట. సో మనం ఇక్కడ నుంచి వెనక్కి వెళ్ళిపోదాం అండి, బ్యాక్ వెళ్ళిపోదాం. బ్యాక్ వెళ్ళిపోయి మొత్తం రికార్డ్ చేద్దాం. అదిగో అక్కడికి వెళ్ళిపోదాం మనం, ఆ ఎంట్రన్స్ వెళ్ళిపోదాం, ఆ ప్రధాన ద్వారం ముందుకు వెళ్ళిపోయి రికార్డ్ చేద్దాం. వా వా what extraordinary అండి, చాలా బాగుంది నాకైతే ఫోర్ట్ అయితే మాత్రం. మీద చిన్న చిన్న కొండల మీద ఈ ఫోర్ట్ నిర్మించారంటే అండి. సో ముందుకు వెళదామండి, ముందుకు వెళదాం. చూసారు కదా ఎంట్రన్స్ ద్వారం ఎలా ఉందో. ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్ళిపోదాం, లోపలికి వెళ్ళిపోదాం. సో ఇవన్నీ రాళ్ళు అండి, చాలా రాళ్ళు ఉన్నాయి, రాళ్ళు రప్పలతో ఉన్న నిండిపోయింది ఈ కోట మొత్తం. శిథిలావస్థకు వచ్చేసిందండి, చూసారు కదా, శిథిలావస్థకు వచ్చేసింది మొత్తం కోట మొత్తం శిథిలావస్థకు వచ్చేసింది. అదిగో చిన్న ద్వారం కనిపిస్తుంది కదా, ఆ ద్వారంలోంచి మనం ముందుకెళ్ళాలి. నాకైతే చాలా నచ్చిందండి, చాలా బాగుంది ఎంట్రన్స్. Wow wow super. చూసారా, అదిగోండి మనం ఆ ఎంట్రన్స్ ద్వారం నుంచే లోపలికి వెళ్తున్నాం పైకి. మీకు చూపించాలని ఇలా రికార్డ్ చేస్తున్నాను అన్నమాట. ఫ్రెండ్స్ అదిగోండి ఆ ద్వారం నుంచే మనం లోపలికి వచ్చాం. లోపలికి వచ్చి ఇదంతా రికార్డ్ చేసామన్నమాట. చూడు ఎలా ఉందో, బాగుంది కదా. స్టోన్ స్ట్రక్చర్ ఎలా ఉందో చూసారు కదా, రాళ్ళు హైలైట్ అన్నమాట, సూపర్గా ఉందన్నమాట. సో రండి ముందుకు వెళ్ళిపోదాం. ఇంకా ఆ ద్వారం నుంచి మనం ముందుకు వెళ్ళిపోదాం, ముందుకు వెళ్ళిపోయి రికార్డ్ చేద్దాం. ఫ్రెండ్స్ చెయ్యి అయితే చాలా పీకేస్తుందండి, పట్టుకుని ఇలాగా రికార్డ్ చేసి రికార్డ్ చేసి రికార్డ్ చేసి ఇలా చెయ్యాలంటే తాతలు దిగి వస్తున్నారన్నమాట, మామూలుగా లేదు. సింగిల్గా వస్తే కూడా కొంచెం ఇబ్బంది అండి. ఫ్రెండ్స్ అదిగోండి మనం ఆ ఎంట్రన్స్ నుంచి మనం లోపలికి వచ్చాం. మామూలుగా లేదు కదా, బాగుంది కదా. రెండు కొండల మధ్య, అదే రెండు సందుల మధ్య ఉందన్నమాట, సందు సందులో ఉందన్నమాట ఇదంతా. చాలా బాగుంది, నాకు నచ్చింది. నాకు తెలిసి మళ్ళీ ఇంకో రోజు రావాలేమో అనిపిస్తుందండి, ఎందుకంటే ఇది రికార్డ్ చేయాలంటే సరిపోదు, ఒక్క వీడియోలో రికార్డ్ చేయలేమండి. ఇది పార్ట్ పార్ట్ల కింద రికార్డ్ చేయాలి ఖచ్చితంగానే. ఫ్రెండ్స్ మనం అయితే పైకి వెళ్దామండి. పైకి అంటే ఇది ఎక్కుదాం, ఇది ఎక్కి పైన కూడా ఏముందో మనం చూద్దాం.
సో ఇది ఎక్కితే ఏం కనిపించట్లేదండి, జస్ట్ అదిగో ఆ వ్యూ పాయింట్ కనిపిస్తుంది అంతే. అదిగో చూసారా, అక్కడ ఏదో చిన్న వ్యూ పాయింట్ ఉందండి, కానీ దాన్ని కూడా మనం ఎక్స్ప్లోర్ చేస్తే చాలా బాగుంటుంది. కానీ మనం చేయగలమా లేదా అంటే చేయగలం, కానీ అది పెద్ద అవసరం లేదండి. ఎందుకంటే అలాంటివి మనం ముందు చూసాం కదా, అది చిన్న జస్ట్ చిన్న వ్యూ పాయింట్ అంతే. సో ఇక్కడ నుంచి మీరు చూసుకున్నట్లయితే చూసారా వ్యూ పాయింట్ ఎలా ఉందో, గోడ చూసారా చైనా వాళ్ళకి ఎలా ఉందో, అదో కొండ అండి. సో అదిగో ఇదంతా గుత్తి ఊరు అన్నమాట. గుత్తి ఊరు పక్కన ఇదో కొండ, అక్కడ కూడా చైనా వాళ్ళు ఉంది. అంటే చైనా వాళ్ళు అంటే మన గుత్తి వాళ్ళు అన్నమాట, Gooty Fort వాళ్ళు అన్నమాట. చూసారా దాని వెనకాల ఒక కొండ ఉంది. సో దాని మీద కూడా ఉంది దారి. అలాగే ఇదిగో ఇది చూసుకుంటే ఇక్కడో కొండ ఉందన్నమాట, అదిగో అదో కొండ, అవి రెండు కొండలు ఉన్నాయన్నమాట. సో ఇలా చూసుకున్నట్లయితే మనం దగ్గర దగ్గర ఒక పదిహేను కొండలు ఉన్నాయంటండి, చిన్న చిన్న కొండలు. ఈ మొత్తం ఈ పదిహేను కొండలు కలిపి ఇలా వాళ్ళు నిర్మించారన్నమాట. అంటే ఇది ఫోర్ట్ వాళ్ళు నిర్మించారన్నమాట, చైనా వాళ్ళలాగా. బాగుంది కదా. సో రండి ముందుకు వెళ్ళిపోదాం. ఈ ద్వారంలోంచి ఈ బొక్కలోంచి మనం ముందుకు వెళ్ళిపోదాం అన్నమాట, కిందకి దిగి. బాగుంది కదా, హైలైట్. అదిగో వావ్ వావ్, మనం కింద స్టార్టింగ్లో చూసాం కదా, మనం వీడియో స్టార్టింగ్లోని చూసారా ఆ ఎంట్రన్స్ ఎలా ఉందో, సేమ్ ఇది కూడా అలాగే ఉందండి, మామూలుగా లేదు, చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది, హైలైట్గా ఉందన్నమాట స్ట్రక్చర్. చూసారు కదా ఎలా ఉందో, highlight. Wow wow, super super highlight. మనుషులను పెట్టి క్లీన్ చేస్తే బాగుంటుందండి. సో ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అదే మనుషులను పెట్టి క్లీన్ చేయించాలి. అలాగే ఎంప్లాయీస్ని కూడా నియమించి, అదే వర్కర్స్ని నియమిస్తే ఇగో ఇలాగ మొత్తం చెత్త చెదారం ఉండకుండా చాలా నీట్గా ఉంటుంది అన్నమాట ఫోర్ట్ మొత్తం. ఇంకా మంచి టూరిస్ట్ ప్లేస్ కింద చేయాలన్నమాట. అలా చేస్తే బాగుంటుంది. అదిగోండి మనం లోపలికి వెళ్ళిపోతున్నాం, పైకి వెళ్ళిపోతున్నాం అన్నమాట మనం. బాగుంది కదా, సూపర్ కదా, హైలైట్. Wow wow friends, ఇదిగోండి ఈ బొక్కలోంచి మనం వచ్చాం ఎంట్రన్స్. ముందుకెళ్దాం, పైకి వెళ్దాం, ఇంకా పైన ఏముందో మనం చూద్దాం. చూసారు కదా ఈ యొక్క ఎంట్రన్స్, అదే మనం ఆ ద్వారం పైన కూడా ఏదో చిన్న వ్యూ పాయింట్ ఉందండి, చూద్దాం, అది కూడా చూద్దాం. ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ ద్వారంలోంచే మనం లోపలికి వచ్చాం. ద్వారం పైన కూడా చిన్న వ్యూ పాయింట్ ఉంది. వాళ్ళ యొక్క కళా నైపుణ్యానికి చెక్కు చెదరని నిదర్శనాలు ఇవే. వాళ్ళ యొక్క ఆర్కిటెక్చర్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చండి.
సో ఇక్కడి నుంచి మనం ముందుకు వెళ్ళిపోదామండి. స్టోన్ చూసారా ఎంత ఉందో, దారి చూసారా ఎలా ఉందో. ఓన్లీ స్టోన్స్, ఓన్లీ రాళ్లతోనే కట్టారు. ఎందుకంటే ఇక్కడ కట్టడానికి కారణం బహుశా కొండే కారణం కావచ్చండి. ఎందుకంటే కొండ అనువుగా ఉంటుంది అని వాళ్ళు ముందుగా డిసైడ్ అయ్యి దీన్ని ఈ ఫోర్ట్ని నిర్మించారు కదా. ఇక్కడ కూడా చాలా బాగుందండి, సూపర్గా ఉంది, మామూలుగా లేదు. Wow wow super excellent extraordinary. చూసారా ఇక్కడ చూస్తే జస్ట్ ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉంది, రాళ్ళు ఎక్కువగా ఉన్నాయి. Wow wow super super. చూసారు కదా ఎలా ఉందో. ఏంటండి ఈ ఫోర్ట్ ఏంటండి? అదిగో ఆ బొక్కలోంచి మనం వచ్చామండి. చూసారా వాలు ఎలా ఉందో, ఓన్లీ స్టోన్స్తోనే డిజైన్ చేశారన్నమాట, కట్టారన్నమాట. సో ముందుకు వెళ్దామండి, వెళ్దామండి ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్దాం ఇక్కడ నుంచి. చాలా బాగుంది నాకైతే రూట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఓన్లీ రాళ్లతోనే ఉంది రూటు. విజయనగర సామ్రాజ్యంలోనే ఈ యొక్క కోటకి అత్యంత ముఖ్యమైన ప్రాబల్యం సంతరించుకుందంటండి. వాళ్ళ టైంలోనే కూడా రక్షణాత్మకంగా దీనిని చాలా ఫాస్ట్గా తీర్చిదిద్దారంట ఈ కోటని. వావ్ వావ్ చాలా బాగుంది, సూపర్ సూపర్. చూసారు కదా ఎలా ఉందో, చాలా బాగుంది కదా, హైలైట్. వాల్ చూడండి ఎలా ఉందో, బాగుంది కదా వాల్, చూసారు కదా ఎలా ఉందో. సో ఇంకా ముందుకు వెళ్దాం రండి. చూసారు కదా మనం అక్కడి నుంచే మనం లోపలికి వచ్చాం. చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది, హైలైట్గా ఉందన్నమాట, చాలా బాగుంది. సో ఇక్కడ ఏదో చిన్న నీటి కుంటలా ఉందండి, ఇది ఎందుకు చేశారో తెలియదు, రాళ్లతో కప్పబడిపోయింది అన్నమాట. ఇదిగో చూసారు కదా, రాళ్లతో కప్పబడిపోయింది. మెట్లు పైకి ఉన్నాయండి, కోట పైకి వెళ్ళడానికి మెట్లు ఉన్నాయి. అదిగో మెట్లు కూడా చాలా పెద్దవి ఉన్నాయన్నమాట, చాలా పెద్దవి, చాలా పెద్దవి అంటే చాలా పెద్దవి. చూద్దామండి వాల్ మొత్తం చూద్దాం. చూసారా వాళ్ళ యొక్క కన్స్ట్రక్షన్, పెద్ద పెద్ద బండరాళ్ళతో కట్టారు. శత్రువులు అటాక్ చేయకుండా ఉండాలంటే మాత్రం ఇలాంటి రక్షణాత్మకమైన ఫోర్ట్లు కట్టాలండి ప్రతి ఒక్కరుని. చూసారు కదా, ముందుకెళ్దాం.
ఫోర్ట్ ఎలా ఉందో ఒక్కసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ పైకి వచ్చేసామండి, కొండపైకి, కోటపైకి వస్తాం ఆల్మోస్ట్. చాలా బాగుంది. కొంచెం వ్లాగ్ చేద్దామండి, ఇక్కడ కొంచెం షూట్ చేస్తాను. చాలా బాగుంది ఇక్కడ ఈ ప్లేస్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగుందన్నమాట. Wow wow, what an extraordinary, సూపర్గా ఉందండి, చాలా బాగుంది నాకైతే. మీరు కూడా చూడండి, నేనే కాదు మీకు కూడా చూపిస్తాను చూడండి. మెట్లు పైకి ఎక్కి వచ్చామండి. సో మెట్లు పైకి ఎక్కిన తర్వాత ఇగో ఇదిగో ఇలా ఉంది చూసారా. ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉంది, అంటే ఇంచుమించు కోట పైకి వచ్చేసాం అన్నమాట మనం. ఇంకా కొంచెం ముందుకెళ్తే కోట కోట మీదకి వెళ్ళిపోతాం. చూసా, ఇక్కడ మీకు ప్లేస్ చూపిస్తాను, వ్యూ పాయింట్స్ చూపిస్తాను రండి. చాలా బాగుందండి కోట అయితే మాత్రం. ఎలా ఉంది, బాగుంది కదా. భారతదేశంలో ఇలాంటి ఫోర్ట్లు చాలా ఉన్నాయండి. అంటే మనం విజిట్ చేయాలి, విజిట్ చేసిన తర్వాత చూస్తే బాగుంటుంది అన్నమాట. సో అదిగోండి చెట్లు చేమలు బాగా పెరిగిపోయినాయి. ఆల్మోస్ట్ కొండ మీదకి వస్తాం, అదే కోట మీదకి వస్తామండి. ఇంకో ఆ చివరి కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్తే ఇంచుమించు అయిపోయినట్టు అన్నమాట. అక్కడికి వెళ్దాం మనం కూడా. ప్రజెంట్ అయితే ఇక్కడ మీకు చూపిస్తాను, ఈ ప్లేస్ అంతా చూపిస్తాను అన్నమాట. చూసారా ఎలా ఉందో వాలు. ఇదొక వ్యూ పాయింట్. సో ఇదిగో ఇక్కడ కూడా ఒక మంచి బొక్క ఉందండి. ఈ బొక్కలోంచి చూస్తే చూసారా ఎలా ఉందో, మామూలుగా లేదు కదా, ఎక్స్ట్రాడినరీగా ఉంది కదా. అది మనం రికార్డ్ చేసామండి, మొత్తం చాలా క్లియర్గా రికార్డ్ చేసాం. మొత్తం ఏడు వీడియోలు ఉన్నాయి చూడండి, మైండ్ బ్లోయింగ్ అన్నమాట. ప్రతి వ్యూ పాయింట్ చూపించాను. చూసారా ఎలా ఉన్నాయో, బాగున్నాయి కదా వ్యూ పాయింట్స్. దగ్గర దగ్గర ఎన్ని ఉన్నాయంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు వ్యూ పాయింట్స్ ఉన్నాయండి దాంట్లోనే. ఆ ఏడు వ్యూ పాయింట్స్ కూడా మీకు చూపించాను. అలాగే మధ్యలో ఉన్న చూసారా అది కూడా మీకు చూపించాను అన్నమాట. ఫ్రెండ్స్ ఇదిగోండి స్ట్రక్చర్ చూసారు కదా ఎలా ఉందో కొండలో. అదిగో అదంతా పెద్ద కొండ అండి. అక్కడ చూసారా చైనా వాల్ ఉందో చూసారా అక్కడ ఎదరా, అదే అదండి మన Gutty Fort వాల్. చూసారా ఎలా ఉందో. అదొక సిరీస్ అండి. దాంట్లో ఆ సిరీస్లో ఏడు వీడియోలు చేశాను మొత్తం. చాలా బాగుంటాయి, ప్రతిదీ చాలా బాగుంటుంది అన్నమాట. అలాగే ఇక్కడ చూసారా అది నీటికుంట చూసారా కదా, నీటికుంట అది కూడా చూపించాను. సో ఇదిగోండి మొత్తం మొత్తం చాలా క్లియర్గా చూపించాను మీకు అంతా. ఫ్రెండ్స్ ఒక్కసారి వెళ్ళి ఆ వీడియోస్ కూడా చూడండి తప్పకుండా, చాలా బాగుంటాయి అన్నమాట. మామూలుగా ఉండదు, ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి.
మీరు సో వ్యూ పాయింట్ చూసుకున్నట్లయితే మొత్తం కనుచూపు మేరలో ఏమీ ఉండదండి. ఇల్లు కానీ లేదంటే చిన్న చిన్న పల్లెటూర్లు కూడా ఉండవు యాక్చువల్గా. అందుకే రాయలసీమని రాళ్లసీమ అని అన్నారు, ఊరికనే అనలేదు. కనుచూపు మేరలో ఎక్కడ ఏది ఉండదు, అంత ప్లేన్ ఏరియా, అంత రాళ్లతో నిండిన ఏరియా అన్నమాట. అందుకే రాయలసీమ రతనాల సీమ అని కూడా అంటారు. ఫ్రెండ్స్, మీరు చూసుకున్నట్లయితే విజిటర్స్ ఎవ్వరూ లేరండి. ఎందుకంటే మామూలు క్యాజువల్ డేస్లో అయితే ఎవరూ ఉండరంట, సరిగ్గా రారంట, చాలా తక్కువ మంది వస్తారంట. అదే ఫెస్టివల్స్ టైంలో అయితే చాలా మంది వస్తారంట. కింద చెప్పారు అడిగితేనే, అలాగే నేను రిజిస్ట్రేషన్ చేయించుకునే దగ్గర చెప్పారన్నమాట. సో అదిగో అక్కడెక్కడో చివరిన ఉన్నారు, ఒక నలుగురు ఐదుగురు ఉన్నారన్నమాట అంతే.